పెద్దవాళ్ళు కూడా ఉన్నారు కాబట్టి నేను ఒక క్విజ్ పెడతాను మీకు, ఓకేనా? Bible quiz చాలా సింపుల్గా ఉంటుంది. ఎవరు చెప్తారో వాళ్ళకి ఒక చాక్లెట్ అనమాట. వెంటనే ఇచ్చేస్తాం, రేపు కాదు, ఓకేనా? మా సండే స్కూల్లో ఏంటంటే మమ్మల్ని నమ్మరు మా పిల్లలు. చాక్లెట్ ఇస్తామనంటే నువ్వు అని మాకు చేసి అంటారు అనమాట. ఎందుకంటే అలాగే చేసేవాళ్ళు. కానీ ఇప్పుడు వెంటనే ఇచ్చేస్తాం చాక్లెట్, ఓకేనా? అయితే ఒక రూల్, నేను ఒక క్వశ్చన్ అడుగుతాను, దానికి ఆన్సర్ మీకు తెలిస్తే తప్పని చెప్పగలను, క్యాన్సిల్ అయిపోతుంది. మీకు తెలుసు అనుకో చేయొద్దండి. ఇక్కడ నుంచి నేను చూస్తాను ఎవరు ఫస్ట్ చేయొత్తారో అని అడుగుతాను, ఓకేనా? రెడీయా? చాలా సింపుల్గా ఉంటుంది, కంగారు పడిపోకండి. ఎవరైనా ఆడొచ్చు, అందరూ ఆడొచ్చు. కాకపోతే రూల్ ఏంటంటే మీకు ఆన్సర్ తెలుసు అనుకో చేయి పైకి ఎత్తాను, ఓకేనా? ఆన్సర్ తెలిస్తే ఏం చేయాలి చెప్పేలా? చేయి పైకి ఎత్తి చెప్పకూడదు, చేయి పైకి ఎత్తాలి అని మీరు చూడండి అని అంటే కొంచెం పాపం మేము ఉండేస్తాం మేము ఉండేస్తాం అంటాం కదా, మనకు అలా అయిపోకూడదు. సరే, ఫస్ట్ క్వశ్చన్ వినాలి, బైబిల్ ఓపెన్ చేసి లేదు, అంత టైం ఉండదు. ఫస్ట్ క్వశ్చన్ ఎవరైనా చెప్పచ్చు. ఒకసారి చెప్పినా రెండోసారి ఛాన్స్ లేదు. ఇంకా చాలా మంది ఉన్నారు కదా, మా దగ్గర చాక్లెట్ 9 ఉన్నాయన్నమాట. కానీ ఫస్ట్ క్వశ్చన్, బైబిల్లో ఎక్కడ? బైబిల్లోనే. బైబిల్లో మొత్తం ఎన్ని పుస్తకాలు ఉన్నాయి? బైబిల్లో మొత్తం ఎన్ని బుక్స్ ఉన్నాయి? ఉంటాయి కదా, ఆది కాండం, నిర్గమకాండం, లేవీకాండం, సంఖ్యాకాండం, అలా మొత్తం ఎన్ని ఉన్నాయి? ఎవరికైనా తెలిస్తే చేయొత్తాను. వెరీ గుడ్, నువ్వే ఎత్తావు, చెప్పు. 42 తప్పు, ఇంకొకరు ఛాన్స్ ఉంది. ఎవరైనా చెప్పచ్చు, పెద్దవాళ్ళు ఎవరైనా చెప్పచ్చు. చెప్పండి. 66 చెప్పండి పడండి. Very good. చాలు. ఇప్పుడు చెప్పండి, బైబిల్లో ఎన్ని పుస్తకాలు ఉన్నాయి? 66 పుస్తకాల గ్రంథం మన బైబిల్ అనమాట. అద్భుత 66 పుస్తకాలు. సరే, మరి rule is rule, rule for all అనమాట. చాక్లెట్ ఇచ్చేయండి. ఓకే, సరే, ఆవిడ ఛాన్స్ అయిపోయింది. నెక్స్ట్ ఇంకా ఆవిడ పాల్గొకూడదు, అంటే ఆవిడ నెక్స్ట్ క్వశ్చన్ చెప్పకూడదు. ఇప్పుడు సెకండ్ క్వశ్చన్ వినాలి, ఇంకా ఈజీగా అడుగుతాను. ఇది చాలా ఈజీ క్వశ్చన్ కాబట్టి చెయ్యిలు ఒకసారి పైకి లేస్తే కాకపోతే చూడండి ఎవరు పైకి ఎత్తారు ఫస్ట్. యేసు ప్రభు ఎవరు? యేసు ప్రభు ఏ పట్టణంలో జన్మించాడు? నువ్వు చెప్ప. బెత్లెహేం, రైట్ ఆన్సర్. చెప్పండి. వెరీ గుడ్. ఇంకో క్వశ్చన్, ఇది చాలా ఈజీ. బైబిల్లో ఒక ప్రవక్త ఉన్నారు. ఎవరు? చాలా మంది ప్రవక్తలు ఉన్నారు, అందులో ఒక ప్రవక్త. ఆ ప్రవక్త, అమ్మో ఇది చాలా ఈజీ ఏమో, తప్పని చెప్పేస్తా, క్వశ్చన్ అవ్వకుండా చెప్పేస్తారేమో మీకు ఆన్సర్, అంత ఈజీగా ఉంటుంది, మార్చేద్దాం. సరే, బైబిల్లో బైబిల్లో అంటే ఇతను గొర్రెలు కాపరి. యాక్చువల్గా ఎవరు? గొర్రెల కాపరి, గొర్రెలు కాచేవాడు. గొర్రెలు కాయడంతో పాటు దేవునికి పాటలు పాడేవాడు, గొర్రెలు కాచేవాడు. తర్వాత ఒక సింహాన్ని ఎలుగుబంటి కూడా చంపాడు. ఎవరు అతను? Cancel. Very good, cancel. మీకు ఏం చెప్పాను? చెయ్యి పైకి ఎత్తాను కదా, కానీ మీరు ఆన్సర్ చెప్పేస్తారు, చెప్పకూడదా? సో ఇది క్యాన్సిల్. నేను తీసుకోవాలి చాక్లెట్ వద్దులే, మీకే ఇస్తాను. తర్వాత చాలా సింపుల్గా ఉంది, అయితే అది కొంచెం టఫ్గా అడుగుతాను కొంచెం. ఓకే, ఈ క్వశ్చన్ మరి బైబిల్లో అతి ఎక్కువ కాలం బ్రతికే వ్యక్తి ఎవరు? ఇది కొంచెం టఫ్. కాదు, రాంగ్ ఆన్సర్. మీకు ఛాన్స్ ఇస్తున్నాను, ఎవరైనా చెప్పచ్చు, ఎనీబడి. కాదు. ఏదో ఒకటి చెప్పారు, ఏదో టైలర్ అన్నట్టు చెప్పేస్తున్నారా? బ్యాటరీ సిస్టమ్ లాగా. ఎవరు? క్లూ ఇవ్వాలి ఏమైనా మీకు? మాతో స్టార్ట్ అవుతుంది. మాతో ఏదో వచ్చింది చెప్తుంది అమ్మ. ఎవరైనా చెప్పచ్చు. బైబిల్లో 969 సంవత్సరాలు బ్రతికాడండి ఈ వ్యక్తి. 969. ఈ రోజు ఎవరు బతుకుతారు ఏంటి? ఆ పక్క 900 తీసిన 69 బతకడం కష్టం ఈ రోజుల్లో. 969 ఎవరు బతికారు చెప్పాలా? చెప్తావమ్మా? కాదు కాదు, అంటే నోరు తిరగట్లేదేమో. మెతూషెల. ఎవరు? మెతూషెల 969 సంవత్సరాలు బ్రతికాడు. సరే, బైబిల్లో ఆకాశంకి వెళ్ళిపోదాం మనం, ఇల్లు కట్టేసి ఆకాశం అంటేద్దాం, దేవుళ్ళు అంత అయిపోదామని ఒక గోపురం కట్టారంట. పెద్ద గోపురం ఇల్లు స్టార్టింగ్లో ఆదికాండంలో ఉంటుంది. దానికి ఒక పేరు పెట్టారు ఆ గోపురం, బబులోను బాబేలు గోపురం. రైట్ ఆన్సర్, రైట్ చెప్పండి. బాబేలు, బాబేలే బబులోను తర్వాత. ఓకే, వెరీ గుడ్, మంచిది మంచిది మంచిది. పిల్లలు మేము పెద్దోళ్ళకి అడిగేస్తున్నానా? పిల్లలకి అడుగుతాను ఇప్పుడు, అంటే అందరికి అడుగుతాను, మీకు కొంచెం ప్రయారిటీ ఇస్తాను. ఎన్ని అయిపోయాయి క్వశ్చన్లు? మూడు అయిపోయా? ఇంకా ఆరునే అయితే. సరే, ఈ క్వశ్చన్ అడిగేస్తున్నాను. అంటే కొంచెం మనం అలా వెళ్ళిపోకుండా కొంచెం ఏదో అలా బోరింగ్గా కాదు. సరే, ఈ క్వశ్చన్ ఏంటంటే, వీరు నలుగురు ఫ్రెండ్స్ అంట. ఎంతమంది అంట? నలుగురు ఫ్రెండ్స్. ఈ నలుగురిలో ఒక ఆయనకి కలలు భావం చెప్పే గొప్ప టాలెంట్ దేవుడు ఇచ్చాడు. అంటే డ్రీమ్తో కూడా తను భావం కూడా చెప్పే టాలెంట్ ఇచ్చాడు. నలుగురిలో ఒక ఫ్రెండ్. ఎవరెత్తారు చెయ్య? ఎవరెత్తారు తమ్ముడు? చూడలేదా? ఇది ఎత్తాడా? ఇది నేను అన్నాడు, ఇది ఎత్తలేదు. కాదు, యోసేపు. వెరీ గుడ్, బాగా చెప్పావు. కానీ నలుగురు ఫ్రెండ్స్ అన్నాను నేను. నలుగురిలో ఒక అతను అన్నాను, అంటే గుర్తుంచుకో. అలా ముందుకెళ్ళిపోతే బైబిల్లో ఎవరు? దానియేలు. Right answer.
ఆన్సర్ ఏంటి? ఏం చెప్తున్నాడు ఎందుకంటే తీసుకోండి అన్న. Okay, very good. Daniel same చెల్లి బాగానే చెప్పింది. యోసేపు కలభావం చెప్పేవాడు, దానియేలు కలభావం కూడా చెప్పేవాడు. టాలెంట్ అది దేవుడు ఇచ్చాడు. ఓకేనా? ఇంకో క్వశ్చన్ అడుగుతాను. చిన్నపిల్లలు ఆన్సర్ చేయండి. అయితే ఇతను యేసు ప్రభువుని చూడడానికి మేడి చెట్టు ఎక్కాడంట. ఎవరు చెప్పండి? జక్కయ్య రైట్ ఆన్సర్. నువ్వు మరి చెయ్యి అయిపోయిందా? అయ్యా, మరి ఎందుకమ్మా నువ్వు చెప్పినా చెప్పకూడదు, మరి మిగతా వాళ్ళు ఉన్నారు కదా చాలా మంది.
చిన్న చిన్నోడు
క్యాన్సర్ అయిపోయింది. పుట్టి జక్కయ్య ఏ చెట్టు ఎక్కాడు? మేడి చెట్టు ఎక్కాడా? చూసాడా లేదు ఏసయ్యని? ఏసయ్య వచ్చాడు దగ్గరికి చూడటం తర్వాత. సరే, నెక్స్ట్ క్వశ్చన్. ఈ క్వశ్చన్ ఏంటంటే, సరే డిస్కషన్ తర్వాత. ఈ క్వశ్చన్ ఏంటంటే, మరి బైబిల్లో ఇతనికి ఒక బిరుదు ఇచ్చాడండి దేవుడు, టైటిల్. అంటే అక్కడ ఉంటుంది నిందారహితుడు, ఏ తప్పు చేయలేదు అని ఒక నిందారహితుడు అని ఒక బిరుదు ఇచ్చాడు. చెప్పండి. యోబు కాదు. తన తరము వారంతట్లో ఇతడి నిందారహితుడు అన్నాడు. తన తరం అంతట్లో కూడా అతన్ని కాదు కాదు, మీ ఛాన్స్ అయిపోయింది. మిగతా వాళ్ళు చెప్పచ్చు ఎవరైనా. అబ్రాహం కాదు. తన తరము వారంతట్లో ఇతడు నిందారహితుడు అని ఉంటుంది. మీకు క్లూ ఇవ్వాలా? పిల్లలకి క్లూ ఇస్తాను. సముద్రం గురించి ఆలోచించినప్పుడు అతని పేరు గుర్తొస్తుంది. కాదు కాదు, సముద్రంలో షిప్ చూసినప్పుడు అతను గుర్తుకొస్తాడు. ఎవరు చెప్పారు నోవా? చెయ్యత్తలేదు మరి మీరు చెప్పారా? ఇగోండి ఆవిడకి ఇచ్చాను చాక్లెట్. ఓకే, నోవా తన తరం అంతట్లో కూడా, తన జనరేషన్ అంతట్లో కూడా నిందారహితుడు, నీతిపరుడు. ఎవరు? నోవా. సరే, ఇంకా ఈజీగా అడిగేస్తాం. ఎన్ని ఉన్నాయి ఇంకా చాక్లెట్లు? 3 ఉన్నాయి. 3 ఉన్నాయి. అబ్బాయిలు గెలుస్తున్నారు, అమ్మాయిలు గెలుస్తున్నారు. అదే బాయ్స్ గెలుస్తున్నారా, గర్ల్స్ గెలుస్తున్నారు? ఎవరు గెలుస్తున్నారు? మీకు 3 వచ్చాయా? అమ్మో, అందరూ ఇటు సైడ్ గెలిచేస్తారు, మీరు కొంచెం ఆడండి అయితే. సరే, ఈ క్వశ్చన్ ఏంటంటే, ఇది జంతువుల కోసం వీటి కోసం ఉంటుంది. ఓకేనా? ఇది ఒక అతన్ని తన కడుపులో 3 రోజులు ఉంచుకుందంట. ఏంటది? చెయ్యి పైకి ఎత్తమని ఆన్సర్ చెప్పారు.
క్యాన్సర్.
నేను అడిగిన క్వశ్చన్ మీకు అర్థం అవ్వలేదు. నేనేమన్నాను, పర్సన్ పేరు అడగలేదు. అక్కడ జంతువు కానీ పక్షి కానీ సంథింగ్ ఉంటే అవి చెప్పాలన్నాడు. తిమింగలం చెప్పాలి, చేప. చేప. క్వశ్చన్ బాగా అర్థం చేసుకోండి. పక్షులు జంతువుల మీద ఉంటుంది ఆన్సర్, అవే చెప్పాలి, మనుషులు కాదు. మీకు అర్థం అవడానికి ఇప్పుడు తెలిస్తే చెయ్యి పైకి ఎత్తండి, చెప్పి కానీ ఆన్సర్. చాక్లెట్ మిస్ అయిపోతుంది అనవసరం పక్క వాళ్ళకి. సరే అడిగేస్తున్నా. ఏంటంటే మరి దీనికి చికెన్ అంటే చాలా బాగా ఇష్టం అంట. కాబట్టి క్వశ్చన్ ఇచ్చే చాక్లెట్ అది క్వశ్చన్ చెప్పు.
ఇచ్చే ఇచ్చే.
నువ్వు ఏ క్వశ్చన్ అడుగుతాను నేను?
ఓకే. మంచి టాలెంటెడ్గా ఉన్నావు, వెరీ గుడ్. కాకి ఇంకేంటి? కాకి ఏదైతే ఇష్టమో దేవుడు అదే చేయొద్దని చెప్పాడు. రొట్టె పట్టుకెళ్ళి కానీ తినద్దని చెప్పాడు. ఎవరు కొమ్మన్నాడు? ఏలియా. పాపం దానికి ఎంత ఇష్టమో, మధ్యలో నోరు ఊరిపోయి ఉంటది. కానీ దేవుడు చెప్పాడు కదా, మరి అలా డైరెక్ట్గా వెళ్ళి దేవుడి పని అది, నమ్మకత్వం అనమాట. సరే, రెండే ఉన్నాయి, లాస్ట్ అడిగేస్తున్నాను. ఇవి జంతువులు పక్షుల మీద ఉంటాయి. నోవాహు జలప్రలయం అంటే వాటర్ తగ్గిందా లేదా చూడమని ఒక దాన్ని పంపించాడు. అది రూల్. కానీ మరి ఇందాక వచ్చిందిగా చాక్లెట్ మీకు వచ్చింది. నెక్స్ట్ ఎవరైతే చెయ్యా క్యాన్సిల్ అయిపోయింది, సారీ క్యాన్సిల్ అయిపోయింది. 10 మంది ఎత్తే చెయ్యి ఒకసారి. సరే, ఇప్పుడు ఇంకో క్వశ్చన్ అడిగేస్తాను. ఇది జనరల్గా ఏదైనా మనిషి జంతువు ఏదైనా అవ్వచ్చు, ఓకేనా? ఏదైనా అడిగేస్తాను. యేసు ప్రభు తిరిగి లేచిన తర్వాత ఫస్ట్ ఎవరు చూశారు? ఆవిడ ఎత్తారు, ఇందాక చెప్పారు ఆవిడ. మీరు చెప్పారు కదా ఇందాక, చెప్పలేదా? చెప్పండి. Right answer wrong answer? Right wrong? Magdalene Maria first యేసు ప్రభుని ఎవరు చూశారు? ఆవిడ చాక్లెట్ ఇచ్చారు. అమ్మ అలా పాస్ చేసేసారు. లాస్ట్ వన్, రెండు ఉన్నాయి, రెండు ఉన్నాయి, రెండు ఉన్నాయి, రెండు ఉన్నాయి. సరే, యేసు ప్రభుకున్న 12 మంది శిష్యుల్లో దేవుడు ఒక శిష్యుని ఇండియా వెళ్ళమని చెప్పాడు. ఎవరా శిష్యుడు? ఎవరు? ఆగ్రా. Okay, very good. చప్పట్లు కొట్టండి గట్టిగా. చప్పట్లు కొట్టండి. సరే, బాగా చెప్పాడు తోమా. అంటే ఏంటి తోమా? ఆడి పేరు తోమా ఏంటి? చాలా స్పీడ్గా చెప్పాడు బాబోయ్. సరే, లాస్ట్ క్వశ్చన్, ఓకేనా? లాస్ట్ వన్ ఎవరైనా చెప్పచ్చు. లాస్ట్ వన్, ఇది చాలా టఫ్గా ఉంటుంది, పెద్దోళ్ళు తెలుస్తుంది ఏమో. యేసు ప్రభుకున్న 12 మంది శిష్యుల్లో ఒక శిష్యుడు ఉరేసుకొని చచ్చిపోయాడు. ఎవరు? క్వశ్చన్ ఇది కాదు, యూదా. ఇంకా ఉంది. ఆ ప్లేస్లో ఒక శిష్యుని ఎన్నుకున్నారు. ఎవరు ఆ శిష్యుడు? అపోస్తుల కార్యాల్లో ఉంటది. యేసు ప్రభుకున్న 12 మంది శిష్యులు ఒక శిష్యుడు తగ్గిపోయాడు, ఉరేసుకో చనిపోయాడు. కాబట్టి ఒక అతన్ని ఎంచుకోవాలి శిష్యుడిగా. కాబట్టి వీళ్ళందరూ ఏం చేశారంటే ఒక అతన్ని ఎంచుకున్నారు. అతను ఎవరు ఆ శిష్యుడు? చెప్పు. కాదు కాదు, మీకు ఎవరు చెప్పకపోతే క్లూ ఇస్తాను నేను. క్లూ ఇవ్వాలా? ఈ క్లూ తెలుసుకున్న తర్వాత ఎవరైతే ఫస్ట్ చేయి పైకి ఎత్తాను, ఆన్సర్ చెప్పండి. క్లూ తెలిసిన తర్వాత ఆన్సర్ తెలిసిన చేయి పైకి ఎత్తాను. ఇతని పేరు న్యూ టెస్టిమెంట్లో కొత్త నిబంధనలో ఫస్ట్ బుక్ పేరు మీద ఉంటుంది. కొత్త నిబంధనలో ఫస్ట్ పుస్తకం ఇదే ఎత్తారు. తమ్ముడు చెప్పు చెప్పు. Very good, right answer. మత్తయి లేవి అనమాట. అతన్ని ఎన్నుకున్నారు, లేవి. ఓకే, అయిపోయి చాక్లెట్, చాక్లెట్ అయిపోయింది. మంచి.